హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుంచి కూడాను మీ జీవితంలో చాలా వరకు కూడాను చిత్ర విచిత్రమైన సంఘటనలే జరగబోతున్నాయి. అయితే ఒక భయంకరమైన సంఘటన కూడా ఎదురు కాబోతుంది. నూటికి నూరు శాతం ఇలాగే జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. చూస్తున్నంతసేపు మీ కంట కన్నీరు రాకుండా మానదు. ఎందుకు అంటే గనక పరిస్థితులు అలా వస్తాయి. అలాగే మీకు ఈ యొక్క ఆగస్టు పద్దెనిమిది తర్వాత నుండి ఎలా ఉండబోతుందో, ఎటువంటి పరిస్థితులు మీకు కలగబోతున్నాయో, ఆ భయానక సంఘటన ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi వారి జాతకులు ఇప్పటి వరకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందికర పరిస్థితుల నుండి బయటపడ్డారు. దాదాపు కూడా ఈ యొక్క పరిస్థితి మీకు కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది అని అనుకునే లోపే బయటపడిపోయారు. అవి యాక్సిడెంట్స్ కావచ్చు, లేకపోతే గనక మోసాలు కావచ్చు. ఎవరైనా నమ్మకస్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసి ఉండవచ్చు, లేదా ఏ ఇతర కారణాల రీత్యా అయినా కూడాను త్రుటిలో కొన్ని ప్రమాదాలు మీకు తప్పిపోయి ఉండవచ్చును. ఇదంతా కూడాను ఈ దేవుని యొక్క అనుగ్రహంతోనే జరిగింది. త్రుటిలో ప్రమాదాల నుంచి మీరు బయటపడడానికి గల కారణము సాక్షాత్తు పరమశివుడు. అవునండి, మీరు వింది నిజమే. పరమశివుడు మిమ్మల్ని కాచి కాపాడుతున్నాడు. ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు ఎక్కడ ఇబ్బంది పడతారో అని పరమశివుడే మిమ్మల్ని రక్షిస్తూ వస్తున్నాడు. అయితే ఇప్పటి నుంచి ఒక దేవత కూడాను మీ ఇంట అడుగు పెట్టబోతుంది మిమ్మల్ని రక్షించడానికి. మీకు ఖచ్చితంగా పరిస్థితులు అనువుగా మారతాయి. ఇదంతా మీ లక్క అంటే అవునండి, మీ యొక్క అదృష్టమే. మీరు చేసినటువంటి పుణ్య ఫలితాల తాలూకా ఇంతటి అదృష్టమైతే మీకు కలగబోతుంది. ఆ దేవత మరెవరో కాదండి, శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెట్టబోతుంది. అమ్మవారే మీ ఇంటకు వస్తే గనక ఖచ్చితంగా ఇక మీకు ఏ విధమైన ఇబ్బందులు ఏమీ ఉండవో, అన్నింటా సకల సౌఖ్యాలు కలుగుతాయి.
కాకపోతే ఈ ఆగస్టు పద్దెనిమిదవ తేదీ తర్వాత నుండి కూడాను ఒక భయానక సంఘటన మీ జీవితంలో జరగబోతుంది. అది మరేమిటో కాదండి, మీకు వాహన ప్రమాదం పొంచి ఉంది. పరమశివుని అనుగ్రహంతో అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో ఈ యొక్క ప్రమాదం నుండి బయటపడాలి అంటే గనక ఖచ్చితంగా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మానవ ప్రయత్నం చేస్తే భగవంతుని అనుగ్రహం తప్పక కలుగుతుంది. మీరు ఖచ్చితంగా ఆల్కహాల్ సేవించి అస్సలు వాహనాలను నడపవద్దును. అలాగే దురలవాట్లకు సాధ్యమైనంత దూరంగా ఉండండి. అలాగే ఎవరితో కూడాను ఎటువంటి దూర ప్రయాణాలు చేయవద్దు. అలాగే అవసరం ఉన్నా లేకున్నా మీరు ఎక్కడికి వెళ్ళొద్దు. ఈ పద్దెనిమిది తర్వాత కొద్ది రోజుల పాటు మీరు జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో వెళ్లాల్సి వస్తే గనక ప్రభుత్వ రంగ వాహనాల్లో మాత్రమే ఎక్కడికైనా వెళ్లిరండి. ద్విచక్ర వాహనాలను అస్సలు ఉపయోగించవద్దు. అలాగే మీరు ఈ యొక్క ప్రమాదం నుండి బయటపడాలి అంటే గనక ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా భగవన్ నామస్మరణ నిత్యము చేయండి. పరమశివుణ్ణి ఎల్లప్పుడూ తలుచుకోండి. ఏ నూతన పనులు మొదలు పెట్టినా కూడాను పరమశివుని అనుగ్రహాన్ని వేడుకోండి. అలాగే ఈ శ్రావణ మాసంలో అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే గనక నిత్యము ఉదయం సాయంత్రము ఆవు నేతితో ప్రధాన ద్వారం వద్ద దీపాన్ని వెలిగించండి. అమ్మవారు తప్పక కటాక్షిస్తుంది. అయితే అమ్మవారి యొక్క అనుగ్రహంతో thularasi వారి జాతకులు కోటాను కోట్లు మీ ఇంట వచ్చి పడబోతున్నాయి. సంపాదన పెరుగుతుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. సాధ్యం కాదు అనుకున్న పనులు కూడా సుసాధ్యం చేస్తారు. వ్యాపారంలో అధిక లాభాలు చవిచూడబోతున్నారు. మిమ్మల్ని పలకరించని వారు సైతం కూడాను ధనం కోసం మీ వద్దకు వస్తారు. వారు మీ వద్ద చెయ్యి చాపే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అప్పులిచ్చే స్థాయికి వెళ్తారు. వారు మీతో చాలా బాగా మాట్లాడతారు. అవసరం ఏదైనా చేయిస్తుంది. ఇలా వచ్చిన వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. డబ్బు పరంగా మీతో వచ్చి సంబంధం కలుపుకోవాలి అనుకున్న వ్యక్తులు ఎప్పటికైనా ప్రమాదమే. ఈ యొక్క వ్యక్తులను దూరంగా ఉంచండి. ఎందుకంటే మీరు వారితో మరల మాట్లాడడము, మీ గురించిన సమాచారం అంతా వారికి చెప్పడము, మరల కష్టాలు కొని తెచ్చుకోవడము జరిగిపోతుంది. కావున ఎంత దూరంగా ఇలాంటి వ్యక్తులకు దూరంగా ఉంటే అంత మంచిదిగా చెప్పడం జరుగుతుంది. అలాగే రాగల ఇరవై నాలుగు గంటల్లో thularasi వారి జాతకులు ఒక గుడ్ న్యూస్ ని అయితే వినబోతూ ఉన్నారు. ఆ యొక్క గుడ్ న్యూస్ ఏదైనా కావచ్చును, ఉద్యోగ పరంగా కావచ్చును, వ్యాపార పరంగా కావచ్చును, లేదా మరి ఏ ఇతర రంగాల్లో ఉన్నవారు అయినా మీకు గుడ్ న్యూస్ అనేది మీ వద్దకు వచ్చి చేరుతుంది. ఈ యొక్క వార్త కోసం ఎన్నో ఏళ్ల తరబడి ఎదురు చూస్తూ ఉండవచ్చును thularasi జాతకులు. ఇప్పటికే ఆ శుభవార్త మిమ్మల్ని వచ్చి చేరుకుంటుంది. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న thularasi వారి జాతకులకు కూడాను ఈ ఆగస్టు పద్దెనిమిది తర్వాత ఊహించని విధంగా ఒక శుభవార్త వినబోతున్నారు. మీ యొక్క కుటుంబం అంతా కూడాను ఆనందంలో మునిగి తేలుతుంది. సంతానానికి సంబంధించి దంపతులకు ఇరువురికి మధ్య ఎన్నో గొడవలు జరిగి ఉండవచ్చును, లేదా మనస్పర్ధలు కూడా వచ్చి ఉండవచ్చును. ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ఇందాక వచ్చారు. ఇక ఇప్పుడు ఆనందకర వార్తను వినబోతున్నారు. ఇది నిజంగా భగవంతుని అనుగ్రహమే. ఇక మీరు చేయవలసింది ఏమిటంటే గనక అన్నింటా జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఆచితూచి వ్యవహరించండి. ప్రతి ఒక్క విషయానికి టూ ఫేజెస్ ఖచ్చితంగా ఉంటాయి. మంచి ఉంటే చెడు ఉంటుంది, ఎండ ఉంటే వాన ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క విషయంలో కూడాను మీరు రెండు రకాలుగా ఆలోచించండి. ఆలోచన శక్తిని మీరు చాలా పెంచుకునే ప్రయత్నం చేయండి. ఎవరితో ఏ విధమైనటువంటి సంప్రదింపులు చర్చలు పెట్టవద్దు. మీ యొక్క ఆలోచన మీతోనే ఉండాలి, రహస్యంగానే ఉండాలి. ఈ విధమైనటువంటి ఆలోచన తీరు మార్చుకుంటే గనక thularasi వారి జాతకులు సాధ్యమైనంతగా ప్రమాదాల నుంచి బయటపడతారు. అలాగే ఈ రాశి జాతకులు చేయవలసిందల్లా ఏమిటంటే గనక నిత్యము కూడాను లలిత సహస్రనామ పారాయణం గావించండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలుగుతాయి. వీలు కుదిరితే గనక పరమశివుని ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళాక పరమశివుని దర్శించుకున్న తర్వాత పరమశివునికి రుద్రాభిషేకం చేయించండి. మీ స్వహస్తాలతో చేసే వీలు ఉంటే గనక ఖచ్చితంగా ఇలా చేయండి, చేసి తీరండి. పరమశివుని అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది. ఇంకా మీకు ఇబ్బందులు కలగాల్సి వచ్చినా కూడాను వాటన్నింటినీ పరమశివుడు ఖచ్చితంగా మీ దరికి చేరకుండా మిమ్మల్ని కాపాడతాడు. ఇక thularasi వారి జాతకులు హనుమాన్ చాలీసా పఠన పారాయణం నిత్యము చేయండి. ఇలా చేస్తే మానసిక స్థైర్యం కలుగుతుంది. ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కూడాను దృఢంగా నిలబడగలుగుతారు. కొన్ని రకాల పరిస్థితులు ఎలా ఉంటాయంటే మిమ్మల్ని మానసికంగా కృంగతీస్తూ ఉంటాయి. అక్కడ పెద్ద ఇబ్బంది లేకపోయినా అందరూ మాట్లాడే మాటలకే మీరు వీక్ అయిపోతారు. ఇటువంటి పరిస్థితుల నుంచి దృఢంగా నిలబడి సమస్యకు తగ్గ పరిష్కార మార్గాన్ని వెతకాలి అంటే గనక మీకు మానసిక స్థైర్యం కావాలి. హనుమాన్ చాలీసా పఠన పారాయణం నిత్యము చేయండి. లేకపోతే గనక మీరు కనీసం యూట్యూబ్ లో అయినా పెట్టుకుని వినే ప్రయత్నం చేయండి. ఇక thularasi వారి జాతకులు వ్యాపార జీవితం బాగుంటుంది. పెట్టుబడులు ఇక ఆలోచించిన అవసరం లేదు. మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు చుట్టూ ఉన్న వ్యక్తుల విషయంలో ఆలోచించండి. భాగస్వామ్య వ్యాపారాలు కూడా అనుకూలిస్తాయి. వ్యాపారానికి తగ్గ ప్రతిఫలితం తప్పక కనిపిస్తుంది. ఇక లవ్ లైఫ్ లో ఉన్నటువంటి thularasi వారి జాతకులు మీ యొక్క బంధం మరింత బలపడుతుంది. ఆవేశంతో కాకుండా సౌమ్యంగా ఇంట్లో పెద్దవారితో మాట్లాడి ఒప్పించుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఇరు పక్షాల అంగీకారంతో మీ ప్రేమ పెళ్లి వైపు దారితీస్తుంది. మొత్తం మీద చూస్తే గనక ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుండి కూడాను ఇటువంటి చిత్ర విచిత్ర పరిస్థితులు thularasi జాతకుల జీవితంలో కలుగుతాయి.
అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.